హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ నా వందనాలు. ఫస్ట్ చట్నీ చేస్తున్నాను. కొంచెంగా కొబ్బరికాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, పల్లీలు, టమోటా ఇవన్నీ వేసి మిషన్ చేశాను. మిషన్ చేసి తాలింపుకి రెడీ చేస్తున్నాను. ప్యాన్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసాను, కరివేపాకు వేసాను, ఆవాలు, ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను చూడండి. శనగపప్పు ఇవన్నీ వేసి ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత మనం మిషన్ చేసుకున్న చట్నీ అట్టుకొచ్చి అందులో వేసాను. హలో హలో, నా వీడియో చూసి మీరు వెళ్ళిపోకండి, ఒక లైక్ కొట్టండి. ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా చట్నీ ఎలా ఉందో ఏంటో చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బజ్జీకి ఇప్పుడు కలుపుకుందాం రండి. నేను గోధుమ పిండి వేసాను, మైదా పిండి కాదు, గోధుమ పిండి వేసాను. 2 గ్లాసులు గోధుమ పిండి వేసాను, పెరిగేసాను, పెరిగేసి కలిపాను. అందులో కొంచెంగా సోడా ఇవి వేసి కలిపాను, ఉప్పు తగినంత వేసి కలిపాను. నేను మైదా పిండి మంచిది కాదంటారనేసి గోధుమ పిండితో వేసానండి. నేను ఫస్ట్ టైం వేసాను గోధుమ పిండితోటి. చాలా బాగా వచ్చాయి, బాగానే ఉన్నాయి. వాటర్ వేసి కలపాలి, మనకి సరిపడగా వాటర్ వేసి కలుపుకోవాలి శుభ్రంగానే. కలుపుకుని 2 గంటలు కానీ 1 గంట కానీ మనము పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఉంచుకున్న దాంట్లో కొంచెంగా జీలకర్ర, వాము ఇవి వేసుకుని మేము కలుపుకున్నాం. మీకు కావాలంటే ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ మీకు కావాల్సినవి వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. రెడీ అయిపోయింది. మనం ఇంకా ఆయిల్ పెట్టుకోవటమే. ఆయిల్ పెట్టేసాము, వేసేస్తున్నాను చూడండి. మీకు ఎలా ఉన్నాయో ఏంటో, నా బజ్జీలు ఎలా ఉన్నాయో, నచ్చినాయా నచ్చలేదా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బజ్జీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? రెడీ అయిపోయి తినేద్దాం రండి. చాలా టేస్టీగా, చాలా అందంగా, చాలా రుచిగా వచ్చాయి. మనం గోధుమ పిండి వేసుకున్నా కానీ చాలా బాగానే వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. రెడీ అయిపోయి తిందాం రండి. ప్లేట్ తెచ్చుకోండి. చాలా టేస్టీగా ఉండే బజ్జీలు, చాలా టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye, thank you.